కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు కార్యాలయంలో మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థితో కలిసి ఆరుగురు ఎమ్మెల్యేల మీడియా సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాట్లాడుతూ రుణమాఫీ చేయకపోవడంపై ప్రశ్నిస్తే బెదిరించేలా మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ప్రజలను మభ్యపెడుతున్నారని మండిపడ్డారు. కేసీఆర్ హయాంలో విద్యుత్ కోతలు అనేవి లేవన్నారు. నేడు కాంగ్రెస్ హయాంలో విద్యుత్ కోతలు, రైతు బంధు సైతం సరిగ్గా అందడం లేదన్నారు. రేపు రాబోయే ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుని మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి మాట్లాడుతూ గత 10 సంవత్సరాల్లో కేసీఆర్, కేటీఆర్లు తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలో అన్ని రంగాల్లో నెంబర్ 1 స్థానంలో నిలబెట్టారన్నారు. ప్రజలకు ఇబ్బంది కాకుండా ప్రయాణ సౌలభ్యం కోసం మెట్రో రైలు తీసుకొచ్చామన్నారు. కాంగ్రెస్ వచ్చాక చెరువులో ఉండే చేపలు మాయమయ్యాయి, చెరువులు ఎండిపోయాయన్నారు.
ఇంత ఘోరం చేస్తారని ఎప్పుడు ఊహించలేదు. చెర్లు ఎండిపోయినాయి కాంగ్రెస్ వస్తే, వారు నీటిపారుదల లేదు, తాగునీరు కూడా సరిగా వస్తలేవు, ట్యాంకర్లు ఆల్రెడీ తిరుగుతూనే ఉన్నాయి, కరెంటు కూడా బంద్ అయితేనే ఉంది. అన్నీ మాయమైన కేసీఆర్ లేకపోతే ఇంత మాయమా, ఇంత ఆగమాగమా, ప్రజలకు ఇన్ని ఇబ్బందులా? ఒక్క కేసీఆర్ రానందుకు, సీఎం లేనందుకు. అదే సీఎం కేసీఆర్ మళ్ళీ వస్తే ఇవాళ అధికారులను కానీ, అందరినీ ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ మొత్తం లైన్ కట్టి ఒక్క చెరువు ఎండని ఎక్కువ, ఒక్క పంట ఎండని ఎక్కువ, ఇంత కరెంటు డ్రాప్ కానీ ఎక్కువ, కంటి రెప్ప మాదిరిగా చూసుకుంటుండే దాన్ని కూడా కరెంటును ఇవన్నీ కూడా చేసేది. ఇదంతా administration, KCR administration, KTR administration. వాళ్ళకి మంత్రులు ఉన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రికి అడ్మినిస్ట్రేషన్ వస్తలేదు, మంత్రులకు వస్తలేదు, ఎమ్మెల్యేలకు వస్తలేదు. వాళ్ళకు వచ్చిందల్లా ఒకటే, తిట్టాలే తిట్టాలే తిట్టాలే. ఎన్ని దినాలు తిడతావు? 4 నెలల రోజు తిడుతూనే ఉన్నారు మమ్మల్ని. ఇంకెన్ని దినాలు తిడతావు? తిట్లతోనే నడిపిస్తావా? తిట్లతోనే పరిపాలన ఉంటుందా? ప్రజలు అమాయకులు అనుకుంటున్నా? తెలంగాణ ప్రజలు ప్రతిదీ గమనిస్తారు, ప్రతిదీ గమనిస్తూనే ఉన్నారు, వాళ్ళు అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. ఫస్ట్ నెల అరే ఏదో గ్యారెంటీ ఇస్తాను వస్తుండొచ్చు అని చూసిర్రు. సెకండ్ నెల అరే రెండో గ్యారెంటీ వస్తుంది అనుకున్నారు, ఏదో బస్సులు ఎక్కించిండు దబదబ ఇస్తుండొచ్చు అంత రోబోట్ అన్నారు. మూడో నెల 15 దినాల దాకా చూసిర్రు. ఇక మూడో నెల అయినాక నాలుగో నెల గోయిందా గోయిందా. ప్రజలకు కుల్లా అర్థమైపోయింది, వీళ్ళు ఏమి ఇచ్చేటోళ్ళు లేరు, చేసేటోళ్ళు లేరు, మనకు నోట్లో మన తప్ప ఇంకేం ఉండదని ప్రజలకు మొత్తం అర్థమైపోయింది.
రియల్ ఎస్టేట్ గురించి పర్మిషన్లు ఇస్తలేదు సార్, అది చెప్పండి.
కాబట్టి అది ఇక రియల్ ఎస్టేట్ కాడికి పోతే మాత్రం ఎంత ఘోరం అంటే ఆ బిల్డర్లకు అయితే పిచ్చిలేసిపోతుంది. కరోనా కంటే ఎక్కువ అధ్వానమయ్యారు. కరోనాలో నయం ఉండే, బిజినెస్ అవుతుండే, బంద్ ఉండే, ఆ లేబర్లకు కుసునబెట్టి జీతాలు ఇస్తుర్రు. ఇప్పుడు చెత్తేస్తే పైసలు అవుతున్నాయి, కొనేటోడు దిక్కులేడు. పెద్ద పెద్ద పర్మిషన్లు తీసుకురు పాపం. ఏమన్నా లేఅవుట్లు వచ్చినాయి, పర్మిషన్లు అన్నీ అప్పుడు వచ్చినాయి. ఇప్పుడు 5 నెలల సంది ఆ పర్మిషన్లు కూడా లేవు. పోనీ లేకున్నా పీడవాయ కానీ ఇప్పుడు ఉన్న బిల్డింగ్లు కడదామంటే, లేఅవుట్లు చేద్దామంటే, ప్లాట్లు అమ్ముదామంటే అమ్ముతలేవు. ఎవ్వరితన రూపాయి లేదు. ఇప్పుడు చెర్లలో నీళ్ళు ఎట్లా ఎండిపోయినాయో మనుషుల తన పైసలు కూడా లేవా. అది ఎంత ఇట్లా ఎట్లయిందో భగవంతుడు నిజంగా మాయ చేసినట్టేనే పైసలకు కూడా. ఎవరితన బరకతే లేదు. నీ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే బరకత్ ఉండదా ఏమి? అసలు పైసలు ఉన్నాయా ఏమి? అది కరువు, పైసలు లేవా మా పబ్లిక్లో? ఎవరితన మా అక్కల తన చెల్లెల తన ఓ పెద్ద అమ్మమ్మ నాయనమ్మ తన 40-50 వేలు సంవత్సరాలు ఉంటుండే, గలగలగలలాడు పైసలు. ఇప్పుడు గలగల లేదు, గిలగిల లేదు. రోజు పోస్ట్ ఆఫీస్ పోయి తిరిగి వస్తుర్రు, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు పడతాయి, ఎప్పుడు పడతాయి అని ఎదురు చూసుకోమైపోయింది. ఇంత ఘోరము ప్రభుత్వం ఉంటే ఎట్లయితుంది? ప్రజలు సరిగా గమనించారు. 4 నెలలు అయిపోయింది, 100 రోజులు అయిపోయింది, వాళ్ళు గ్యారంటీలు సరిగ్గా ఇస్తలేరు. ఇప్పుడు అన్నీ 15 ఆగస్టుకి పోయిరు, 15 ఆగస్టుకి ఇస్తామని దేవుళ్ళ మీద ఒట్టు తింటున్నారు, మమ్మల్ని తిడతా ఉంటారు. మీరు వండ్రి, మేము ఇస్తాం, మీరు రాజీనామా చేస్తారా, మీరు ఉంటారా? అరే మీరు ఇచ్చేది 100 రోజులలో ఇస్తాను, అవి ఇచ్చేస్తే కదా, ఇక మాదెందుకయ్యా మాకు ఇవన్నీ పంచాయతీలు? ప్రభుత్వం మీదుంది, మంత్రులు మీరున్నారు, అధికారం మీకుంది, వ్యవస్థ మీ చేతిలో ఉంది.
రాగిడి లక్ష్మారెడ్డి గారు మల్కాజ్గిరి బరిలో బీఆర్ఎస్ అభ్యర్థిగా కేసీఆర్ గారు ఆశీర్వదించి పంపిన లక్ష్మారెడ్డి గారికి, మరి మీకందరికీ సుపరిచితుడు, మరి రాష్ట్రం ఎల్లలు దాటి మరి భారతదేశ వ్యాప్తంగా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయిన మన మంత్రి, మాజీ మంత్రి మల్లారెడ్డి గారు, మరియు సోదరుడు మరి వివేక్ గారు కుత్బుల్లాపూర్ శాసనసభ్యులు, మరి ఉప్పల్ శాసనసభ్యులు రాగిడి లక్ష్మారెడ్డి గారు, మరి మరొక శాసనమండలి సభ్యులు మా దయానంద అన్న బొగ్గారపు దయానంద, మరి పత్రికా విలేకరులకు, మరి కూకట్పల్లి నియోజకవర్గం కార్యకర్తలకు, మరియు కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కార్యకర్తలు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి మీరు అందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాగ్దానాల మీద వాగ్దానాలు చేసి మళ్ళీ వాగ్దానాలు పూర్తి చేస్తే మీరు బీఆర్ఎస్ పార్టీ దుకాణం బంద్ చేసుకుంటారా అని చెప్పేసి అడుగుతున్నారు. మేము మా ప్రియతమ నాయకులు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు గతంలో మాకు ఏం చెప్పిందంటే, డిసెంబర్ 9వ తారీఖు నాడు సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా రుణమాఫీ చేస్తాను, రుణమాఫీ చేస్తా కాబట్టి అందరు రైతులు పోయి రుణాలు తీసుకోండి, మీరు 9వ తారీఖు నాడు రుణమాఫీ చేస్తా అని చెప్పి చెప్పిండు. మరి నేటికి చేయకపోతే ప్రశ్నించే గొంతులమై మేము ప్రశ్నిస్తే నేను చేస్తా, ఇప్పుడు మీ దుకాణం బంద్ చేసుకుంటారా అని చెప్పేసి అంటున్నాను. ఏమన్నా అంటే పేగులు మెడలేసుకుంటా, బొంద పెడతా, గాడిద కొడుకులారా, కరెంటు తీగనైపోతా, హైటెన్షన్ వైర్ అయితే అని చెప్పి రకరకాలుగా ఈరోజు ప్రజల్ని మభ్యపెట్టి పక్కదారిని పట్టించేసేసి ఆయన చేసిన వాగ్దానాల్ని చేయలేని పరిస్థితిలో ఉన్నాడు. కాబట్టి దాని మీద మాట్లాడితే ప్రజలు నిలదీస్తారన్న ఉద్దేశంతో ప్రజల్ని పక్కదారిని పట్టించే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో ఈ పార్లమెంటు ఎన్నికలు అనేది చాలా ముఖ్యమైన ఎన్నికలు. ఈరోజు రాష్ట్రంలో మీకు అందరూ కూడా తెలిసిన విషయమే, రాష్ట్రంలో కేసీఆర్ గారు 9 సంవత్సరాలు పరిపాలిస్తే ఒక్కరోజు విద్యుత్తు ఆగలేదు, ఒక్కరోజు మంచినీటి కిటకిట రాలేదు. మరి ఈరోజు మీకు అందరూ కూడా జిల్లాలో చూసిండ్రు, మంచినీటి కటకట ఏర్పడింది, విద్యుత్ అంతరాయాలు, మరి అనేక రకాలుగా ఈరోజు రైతు బంధు పథకంలో రైతు బంధు పడుతుంటే అనేక రకాలుగా ఇబ్బంది పడుతుంటే ప్రజలంతా తిరుగుబాటు మొదలైంది. కాబట్టి దాన్ని పక్కదోలు పట్టించడానికి అనేక రకాలుగా కుయుక్తులు కుట్రలు పంతున్న సందర్భంలో మరి పార్లమెంట్ అభ్యర్థిగా మాకు రాగిడి లక్ష్మారెడ్డి గారు అయితే కేసీఆర్ గారు ఆశీర్వదించి పంపిండో, మేమందరం శాసనసభ్యులు బాధ్యత భుజస్కంధాల మీద వేసుకొని ఆయన పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా, కేసీఆర్ గారు పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఖచ్చితంగా బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపిస్తామని చెప్పేసి అందరం కూడా శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు అందరూ కూడా కంకణ బద్దులై ఉండి భారతదేశంలో అతిపెద్ద నియోజకవర్గమైన మల్కాజిగిరి నియోజకవర్గంలో బీఆర్ఎస్ జెండా ఎగిరేది ఖాయం, రేపు పొద్దున పార్లమెంట్లో మన గొంతు వినిపించేది కూడా ఖాయం అని చెప్పేసి సందర్భంగా మనవి చేసుకుంటూ మరి ఇక్కడ విచ్చేసిన సోదరులకు సోదరీమణులకు అందరూ కూడా రేపు రాబోయే ఎన్నికని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆ బాధ్యతని మీ భుజస్కంధాల మీద వేసుకొని మన అభ్యర్థులు గెలుపుకు కృషి చేయాలని చెప్పేసి ప్రతి కార్యకర్తను కూడా మరి విజ్ఞప్తి చేసుకుంటూ మరి పెద్దలు కృష్ణారావు గారి వారి ఇంటికి నేను మొదటిసారి రావడం వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాము. Thank you.
Sayanna కూతురునండి, నివేదిత. కేసీఆర్ గారు సాయన్న కుటుంబానికి నమ్మి మరొకసారి టికెట్ మాకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఆ రోజు నుండి నాన్న లేనప్పటి నుండి కూడా మా ఎమ్మెల్యే గారు అందరూ కూడా మాకు వెన్నంటే ఉండేసి మాకు చాలా హెల్ప్ చేస్తున్నారు. మాకు టికెట్ వచ్చిన తర్వాత లాస్య గారి కోసం కూడా వాళ్ళు చాలా కృషి చేసి గెలిపించారు. అన్ఫార్చునేట్లీ 2 మంత్స్ ముందు లాస్య గారు రోడ్ యాక్సిడెంట్లో చనిపోయారు. దాని తర్వాత కేసీఆర్ గారు మళ్ళీ టికెట్ ఇచ్చారండి. అప్పటి నుండి అంతా రాజన్న మా తోడుగా ఉండేసి చూసుకుంటున్నారు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే గారు మా వెనకలే ఉండేసి మాకు ఇక్కడి వరకు తెచ్చారు. మాకు ప్రజలలో పోయినా కానీ మాకు చాలా మంచి స్పందన ఉంటుంది. కేసీఆర్ గారు మాకు టికెట్ ఇచ్చినందుకు వాళ్ళు చాలా పాజిటివ్గా రెస్పాన్స్ ఇస్తున్నారు. 30 ఇయర్స్ నుండి సాయన్న గారు చేసిన అభివృద్ధి కానీ కేసీఆర్ గారి పథకాలు కానీ వాళ్ళు బాగా గుర్తు చేసుకుంటున్నారు. సో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రజలు ఎలాగైతే 30 ఇయర్స్ నుండి నాన్నని గెలిపించుకుంటూ వచ్చారో, లాస్ట్ టైం లాస్య గారిని ఎలా అయితే సపోర్ట్ చేసి గెలిపించారో, నా మీద కూడా అలానే వాళ్ళ ఆశీర్వాదం ఉంచాలని కోరుకుంటున్నాను. Thank you.